Hey guys, welcome to one more mini vlog. ఈ బిజీ స్కెడ్యూల్ లైఫ్లో చాలామంది హెయిర్ కేర్ రొటీన్ని ఫాలో అవ్వడం చాలా కష్టంగా ఫీల్ అవుతారు. కొంతమంది దగ్గర టైం లేకపోవచ్చు, మరి కొందరి దగ్గర ఎఫర్ట్ చేయగలిగే డబ్బులు లేకపోవచ్చు. సో ఈ రెండింటిని బ్యాలెన్స్డ్గా ఉంచుకోవడానికి నా ఈ యొక్క సొల్యూషన్. సో 90% ఆఫ్ the గర్ల్స్కి అయితే కుంకుడుగా యూస్ చేయడం చాలా ఇష్టమని అనుకుంటున్నాను. బట్ వాళ్ళ దగ్గర టైం లేదు ఈ బిజీ స్కెడ్యూల్లో యూస్ చేయడానికి అని చెప్పి స్కిప్ చేసేసి బయట మార్కెట్లో దొరికే paraben free, sulphate free shampoos use చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు most of the people work from home చేస్తున్నారు కాబట్టి you can give it a try. So నేను ఈ ట్రిక్ వచ్చి లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు ట్రై చేశాను. సో నాకు ఈ కుంకుడుకాయ బాగా సెట్ అయింది నా హెయిర్స్కి. సో దీనికోసం అయితే ఒక 10 కుంకుడుకాయలు తీసుకుని దంచుకుని and 1 spoon of rice, half spoon of మెంతులు వేసుకుని, rose petals is your wish, నాకు ఫ్రేగ్రెన్స్ కోసం యాడ్ చేసుకుంటున్నాను. ఇఫ్ మీ దగ్గర ఉన్నాయి అనుకుంటే మీరు కూడా యాడ్ చేసుకుని ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకుని బాగా బాయిల్ చేసుకొని స్క్వీజ్ చేసి ఇలా ఒక కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోండి. సో ఇలా స్టోర్ చేసుకున్న కంటైనర్ని అయితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు and you can use it up to 2 weeks. So weekly twice or thrice చేసినా కూడా మీకు 2 వీక్స్ ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఇది డైరెక్ట్గా ఇలాగే యూస్ చేయకుండా ఇంకొంచెం వాటర్ వేసుకుని డైల్యూట్ చేసుకుని యాజ్ యూజువల్ షాంపూ లాగా యూస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కండిషనింగ్ చేసుకుంటే మీ హెయిర్స్ యాజ్ యూజువల్గానే ఉంటుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ do subscribe.